హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అందరూ తప్పక వినండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. బట్ మొదటిసారి ముద్దు ఎడితే ఎలా ఉంటది? అబ్బబ్బా, భలే ఉంటది అన్నాడు ఓ సినీ కవి. నిజమేనా మరి? మొదటి ముద్దు ఎప్పటికీ గుర్తుండిపోతోంది. ఈ ముద్దుల్లో కూడా చాలా రకాలు ఉన్నాయంటున్నారు పరిశోధకులు. ముద్దు పెట్టుకునే వ్యక్తి తన రెండు పెదవులతో భాగస్వామికి పెట్టినప్పుడు తన శరీరంలోని వివిధ భాగాలు సున్నితంగా స్పందిస్తాయి. ప్రేమ ఎక్కువైనప్పుడు ఈ ముద్దుల క్రీడ ఉంటుందంటున్నారు పరిశోధకులు. శరీరంలో 8 ప్రదేశాల్లో ముద్దులు పెడుతుంటారు. ముద్దులు పెట్టే ప్రదేశాలు ముఖ్యంగా నుదురు, కళ్ళు, వక్షస్థలం, పెదాలు, నాలుక, బుగ్గలు. శరీరంలోని ఈ ముఖ్యమైన భాగాలలో ముద్దులు ఎక్కువగా పెడుతుంటారని ప్రాచీన కామశాస్త్రంలో ఉంది. ఇవి కాక కొందరు బాహుములల్లో కూడా ముద్దులు పెడుతుంటారట. ముద్దుల ప్రక్రియ కొనసాగే ముందు శరీరంలోని కండరాలు బాగా పనిచేస్తాయని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. పెదవి పైనే కాకుండా మెడ వెనుక భాగం నుంచి మొదలు పెడితే ఎంతో ఉద్రేకానికి గురవుతారట. మెడ నుంచి కాళ్ళు వరకు వస్తే తెలియని మధురానుభూతికి లోనవుతారట. వీపుపై ముద్దులు పెడితే మంచి సుఖాన్ని అనుభవిస్తారట. నుదుటి భాగంలో ముద్దు పెడితే ఆమె భావోద్వేగాలకు లోనవుతుందట. చేయిపై ముద్దు పెడితే భార్య కొత్తగా ఊహించుకుంటుందట. ఇది ఫ్రెండ్స్ స్టోరీ. ఈ స్టోరీ మీకు నచ్చింది అని నేను అనుకుంటున్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చెయ్యండి, షేర్ చెయ్యండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.